మారడండి వాడు, మారడు వాడు భయంకరమైన తాగుబోతు అయితే ఏడ వాడు మారేది? మారేదైతే ఎప్పుడో మారుతుండే, ఇప్పుడు దాకా నా అబ్బాయి మారడో పాడే అంటుంట. నిజంగా దేవుడు అలా అన్నాడా నీతో? మనుషులు అంటారు మారడు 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 మారడని, కానీ దేవుడు అలా మారడన్న వాళ్ళని ఎంత మందిని మార్చి ఈరోజు సాక్షుల్ని చేసి, సేవకుల్ని చేసి, దేవుని కొరకు పాత్రలు చేసి వాడుకుంటున్నాడు ఆయన.
సాక్షుల్ని చేసి, సేవకుల్ని చేసి, దేవుని కొరకు పాత్రలు చేసి వాడుకుంటున్నాడు వాడుకుంటున్నాడు.
ఎన్ని జీవితాలు మారిపోయినాయండి ఈరోజు. అందుకే నేను చెప్తున్నా, నీ పిల్లల గురించి నలుగురు నాలుగు మాటలు మాట్లాడుతున్నారా, వాళ్ళు అలా వాళ్ళు ఎలా అని, don't worry. దేవుడు అన్నాడు ఆ మాట. నీ ప్రార్థన ఎటు పోయింది, నీ కన్నీళ్ళు ఎటు పోయింది, నీ అంగలార్పులు ఎటు పోయింది, నువ్వు గోజాడావు కదా, అవన్నీ ఎటు పోయినాయి? మొత్తం నీ కన్నీళ్లు బుడ్డిలో దాచాడు, నీ విజ్ఞాపనలన్నీ గ్రంథములో రాశాడు. వాటన్నిటికీ తగిన కాలం ముందు ఒకటొకటిగా ఒకటొకటిగా ఉత్తరం ఇస్తాడు. పది మంది పది మాటలు మాట్లాడుకుంటే వాటిని లక్ష్య పెట్టాల్సిన అవసరం లేదు. ప్రభు నీతో ఏమంటున్నాడో ఆ వాగ్దానాలని, ఆ మాటల్ని పట్టుకో, బతికిపోతావు, బలంగా ఉంటావు, దేవుని కొరకు సాక్ష్యమై వర్ధిల్లుతావు.
ఉంటావు, బలంగా ఉంటావు, దేవుని కొరకు సాక్ష్యమై వర్ధిల్లుతావు, సాక్ష్యమై వర్ధిల్లుతావు.